నెల్లూరు నగరం గాంధీబొమ్మ సెంటర్లో ఏర్పాటు చేసిన సార్వత్రిక ఎన్నికల ప్రచారం బహిరంగ సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మీ ఇంటి బిడ్డగా అడుగుతున్నా, మే పదమూడున ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి నా తమ్ముడు ఖలీల్తో పాటు పోటీలో ఉన్న వారందరినీ భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నానన్నారు. ఆదాలన్న, సాయన్న ఇద్దరు మంచి మనసున్న వారని, సౌమ్యులని, వారిని గెలిపించుకుంటే నెల్లూరుని ఎంతో అభివృద్ధి చేస్తారని హామీ ఇచ్చారు. చిక్కటి చిరునవ్వులు, ప్రేమానురాగాలు, ఎంతో ఆప్యాయతతో నాకోసం మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని చెప్పారు.
మన పార్టీ తరఫున ఎమ్మెల్యే నిలబడతా ఉన్నాడు. నా తమ్ముడు మంచివాడు, సౌమ్యుడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఖలీల్పై ఉంచవలసిందిగా సవినయంగా మీ బిడ్డ ప్రార్థిస్తా ఉన్నాడు. ఎలాగో రూరల్కు మళ్ళీ రాలేము, రూరల్ అర్బన్ ఎలాగో కలిసిపోయే ఉంటాయి కాబట్టి రూరల్ నుంచి ప్రభాకర్ కూడా పరిచయం చేస్తా ఉన్నాను. తాను కూడా మంచివాడు, సౌమ్యుడు. ప్రభాకర్ కూడా మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా సాయం పరిచయం చేస్తా ఉన్నాను. మంచివాడు, సౌమ్యుడు. నేను సాయి గురించి ఎప్పుడు చెప్తా ఉంటా, సాయికి మంచి మనసు ఉంది అని. ఇలాంటి ఆయన మీకు ఎంపీగా ఎగలిగితే ఖచ్చితంగా మీ అందరికీ మంచి చేస్తారన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. అన్న కూడా మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అన్నపై కూడా ఉంచవలసిందిగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరునికి, స్నేహితుడికి మీ బిడ్డ వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.